Welcome to Channel Finders. Hey, hey, hey. అయితే పండి మీరు దొంగలు ఎంకరేజ్ చేయగలండి కదా అయితే ముందు బండ్లుగా ప్రతి ఒక్కరు దొంగతనాలు ఎంకరేజ్ ఇట్లాంటి బండ్లు కొంటే ఏమంటారు దొంగ బండ్లన్న దొంగతనాలు చేసేదానికి ఆస్కారం ఎంకరేజ్ చేయబడ్ అట్లా దొంగలైనా పట్టించండి బయటలో అన్న కొనేటప్పుడు సార్ పదమూడున్నర బయటలు అమ్ముతున్నారు కదా అట్లానే ఎండి మీకు మీరు హెల్ప్ చేస్తున్నట్టు అది మీ పండ్లు కూడా ఎందుకు అవును కదా ఎవరు ఎవరు అమ్ముతారు అట్లా పండ్లు పట్టించండి మాకార్ చేసే వదిలేదు గార్డెన్ అండ్ లో భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం నాలుగున్నర గంటల నుంచి కావలి టౌన్లోని ఇస్లాంపేట్లో ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేయడం జరిగింది అన్ని రీజుల్లో కూడా మా పార్టీలన్నీ కూడా ఎస్ఐలు సిఐలు మొత్తం నలుగురు సిఐలు ఎస్ఐలు దాదాపు పన్నెండు మంది ఎస్ఐలు టోటల్గా అరవై మంది ఇస్లాంపేట ప్రతి విధిని సెర్చ్ చేసి ప్రతి వీధిని కూడా సెర్చ్ చేసి ఎవరైనా అనుమానాస్పద అనుమానాస్పదంగా ఉండే వ్యక్తులు ఉన్నారా ఇంకేమైనా గంజాయి లాంటిది ఏమైనా దొరుకుతుందా ఇంకేమైనా బంధువులు కానీ ఇంకేమైనా ఇల్లీగల్ అసాంఘిక చర్యలకు పాల్పడే వాళ్ళు ఉందా అనేసి సెర్చ్ చేయడం జరిగింది అందులో భాగంగా ముప్పై ఏడు బైక్స్ ఒక ఆటో కూడా మంచి రికార్డ్స్ వాటికి సంబంధించిన రికార్డ్స్ వాళ్ళ దగ్గర లేవు ఓనర్స్ దగ్గర వాటిని కూడా అసీజ్ చేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఈ బైక్స్ కొనేటప్పుడు ఆర్సీ లేని పండ్లు కొనవద్దండి మీరు అట్లా కొన్నారంటే ఒక రకంగా దొంగలకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది జెన్యున్గా ఉండే పనులే కొనుక్కోండి అట్లా ఏదన్నా దొంగ పనులు అమ్మేవాళ్ళు ఉంటే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఆర్జీ ఆర్సీలు న్యూస్ రికార్డు లేకుండా సంబంధించి రికార్డు లేకుండా బండ్లు టూ వీలర్స్ ఉండేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వండి దానివల్ల మనం ఇమిక్ అవుతుంది అందరికీ ప్రజలందరూ కూడా వాళ్ళ ద్వారా ఎవరన్నా దొంగతనాలు ఎవరు చేస్తున్నారు ఎక్కడ ఎక్కడ చేస్తున్నారు ఇట్లా మనం చాలా వరకు తొంగితానాలని బైక్ దొంగితానాల్ని అరికట్టగలుగుతాం అదే రకంగా గంజాయికి సంబంధించి ఇంకేమన్నా అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా జరుగుతున్నా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా మా పోలీస్ స్టేషన్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కావాలి జేఈ గారికి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటాము